ఎల్ రెండు Empuraan ఒకవైపు వివాదాలతో వార్తల్లో నిలుస్తూనే మరోవైపు Box office వద్ద పరుగులు పెడుతుంది. మలయాళ చిత్రం ఎల్ రెండు Empuraan ఎల్ రెండు Empuraan మలయాళీ సూపర్ స్టార్ నటుడు Mohanlal Mohanlal ప్రధాన పాత్రలో నటించగా మలయాళ నటుడు దర్శకుడు Prithviraj Sukumaran Prithviraj Sukumaran ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. Manju Warrier Manju Warrier Tovino Thomas Tovino Thomas కీలక పాత్రల్లో నటించారు. మార్చి ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం ఒకవైపు పాజిటివ్ టాక్తో దూసుకుపోతూనే మరోవైపు వివాదాల్లో చిక్కుకుంది. గుజరాత్ గోద్రా అల్లర్లకు సంబంధించి ఒక వర్గాన్ని అవమానకరంగా చిత్రీకరించే విధంగా ఈ చిత్రంలో సన్నివేశాలు ఉన్నాయని విమర్శలు వచ్చాయి. దీంతో ఈ వివాదంపై సెన్సార్ బోర్డు పదిహేడు కట్స్ చెప్పడంతో పాటు Mohanlal కూడా క్షమాపణలు తెలిపాడు. మరోవైపు దర్శకుడు పృథ్వీరాజ్ సుకుమారన్తో పాటు నిర్మాతపై ఈడీతో పాటు IT దాడులను ప్రయోగించింది కేంద్రం. అయితే ఈ సినిమాపై ఎన్ని కేసులు పెట్టిన Box office కలెక్షన్లను మాత్రం ఆపలేకపోతుంది. తాజాగా ఈ చిత్రం రూ పాయింట్ రెండు ఐదు సున్నా కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. దీంతో ఇప్పటివరకు మలయాళంలో ఉన్న మంజుమ్మల్ బాయ్స్ మంజుమ్మల్ బాయ్స్ రికార్డును తాజాగా Empuraan అధిగమించింది. మలయాళంలో ఇప్పటివరకు అత్యధిక కలెక్షన్లు సాధించిన రికార్డు మంజుమ్మల్ బాయ్స్ మంజుమ్మల్ బాయ్స్ రెండు వందల నలభై ఒకటి కోట్ల రూపాయలు పేరిట ఉండగా తాజాగా రూ పాయింట్ రెండు ఐదు సున్నా కోట్లతో Empuraan అధిగమించింది. ఈ రికార్డును Empuraan కేవలం తొమ్మిది రోజుల్లోనే సాధించడం విశేషం. మరోవైపు ఈ ఏడాది దేశవ్యాప్తంగా అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాల జాబితాలో Empuraan మూడో స్థానాన్ని సంపాదించింది. ఈ జాబితాలో చావా ఎనిమిది వందల కోట్ల రూపాయలు అగ్రస్థానంలో నిలవగా వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు రెండవ స్థానంలో ఉంది.